ఇయర్స్ పాటు ఇక ప్రజలు కోలుకోకుండా నాశనం చేశారు మేడం.
మరొక కాలర్ తీసుకుందాం. నిజమండి, మీరు మాట్లాడిన మాట వాస్తవం. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు అజయ్ అండి.
అజయ్ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
భద్రాద్రి కొత్తగూడెం అండి.
ఓకే అండి, veerabhadram గారితో మాట్లాడండి.
ఆ, సరే అండి. నమస్కారం అండి భద్రం గారు.
నమస్తే అజయ్ గారు, బాగున్నారా? చెప్పండి.
ఆ, బాగున్నామండి. ఏం లేదండి, ఈ మధ్య కాలంలో ఓ, ఇట్లా ఏది ప్రకృతితో మమేకమై ఉండాలని చెప్పేసి నేను ఇటు మేడారం అటు సైడ్ మంచి అడవులు ఉంటాయి, అడవి ప్రాంతం ఉంటది అనేసి ఒక టూ డేస్ అలా వెళ్దామని వెళ్ళాం. వెళ్తే మొత్తం ఎలా ఉందంటే, ఇంతకు ముందు బాగుండేది అడవి, ఇప్పుడు జస్ట్ మామూలుగా చెట్లుండి అవి మొత్తం మంటలు అంటుకొని కాలిపోతూ ఉన్నాయండి. ఆ అసలు చూస్తుంటే ఆ చెట్ల దగ్గర ఉండి, అలానే లక్నవరం అని అక్కడ ఒక అది ఉంటుంది, దాని దగ్గరికి వెళ్తే
అవును, లేక్ ఉంటుంది, లక్నవరం లేక్ ఉంటుంది, సరస్సు ఉంటుంది.
అవును.
వాటర్ లేవు. ఉమ్, మరీ దారుణం అయిపోతుందండి రోజు రోజుకి. దానికి ఏం చేయాలో అసలు చూస్తే నాకు చాలా బాధగా అనిపించింది.
ఎస్ ఎస్ అంటే అజయ్ గారికి
ఈ అడవులన్నీ, ఆ అడవులలో ఉండే జంతువులు ఎలా ఉంటాయి, ఆ మంటలు అంటుకొని ఆ పరిస్థితి ఏంది, ఆ జంతువులు లేకుండా అయిపోతున్నాయి, మ్, మొక్కలు లేకుండా అయిపోతున్నాయి వాటికి.
అవును.
ఫ- ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న మొక్కలు ప్లస్ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటారు కానీ అక్కడ వాళ్ళే సగం ఇచ్చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకైతే.
ఎస్ అంటే ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అంటారు కదా, సామెత ఉంది కదా, ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అంటారు కదా.
ఉమ్,
అట్లా అని చెప్పి అందరినీ మనం అనలేము, కానీ అందులో కొంత శాతం మంది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం, లేదంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ల కోసం వాళ్ళు చేయాల్సిన పనులు కొన్ని చేస్తూ ఉంటారు.
అవును. ఆ,
మీరు అన్నట్టుగా ఒక లక్నవరం అంటే మీరు చెప్తున్నటువంటి ఏటూరు నాగారం, మేడారం అంటేనే పూర్తిగా ఫారెస్ట్ అంటే జంగల్.
అడవిమయం ఉంటుంది. ఉమ్, ఆ,
మేడారం మీరు జాతరకి వెళ్తే తప్పకుండా మీకు ఆ లక్నవరం, అదేవిధంగా పాకాల చెరువు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వరల్డ్ హెరిటేజ్ సైట్ ఉన్నటువంటి మన Ramappa Ramappa world heritage site
ఉమ్, అవును.
ఉమ్, అవునండి.
ఆ, అలాంటి అడవి ఏరియా ఏరియాలో మొత్తం అడవంతా మంట మంటలు అంటుకొని పోతున్నాయి.
అంటే ఈ ప్రాంతాలలో ఈ ప్రాంతాలలో
ప్లస్ అడవులు ఉండాల్సిన ప్లేస్ లో ఆ జంతువులు లేవు, అడవి లేకుండా అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ పోడు భూముల పేరు చెప్పుకొని అడవులన్నీ కొట్టేస్తున్నారు, ఆ వ్యవసాయ భూముల కోసం అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
ఎస్ అదొక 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 సమస్య, అదొక జటిలమైన సమస్య.
అది కూడా కరెక్ట్ కాదు.
అయినప్పటికి కూడాను ఒక పరిధి వరకు అంటే ఈ సమ్మర్ వచ్చినప్పుడు ఆ శ్రీశైలం అంటే నల్లమల్ల ఫారెస్ట్ కానీ, లేదంటే వెస్టర్న్ ఘాట్స్ మన అటు సైడ్ కానీ, లేదంటే మీరు ఇప్పుడు దాదాపుగా కొన్ని లక్షల ఎకరాలు అంటే అజయ్ గారు చెప్పినట్టుగా లక్షల ఎకరాలలో ఆ ఫారెస్ట్ మొత్తం కూడా తగలబడే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే అమ్మ ఎస్ అమెజాన్ దాదాపుగా ప్రపంచ భూమికి.
అమెజాన్ అడవి అట్లాగే తగలబడిపోయింది కదండి అవుట్ ఆఫ్ కంట్రీలో.